ప్రాక్టికల్ ఒకటి, ప్రభుత్వం ఏమనుకుంటుందంటే మేము ఏం చేసినా రైట్ అని జనం అనుకుంటారు అనుకుంటుంది.
హ్మ్.
అందులో భాగంగా ఎవరు మాట్లాడినా ఏం మాట్లాడినా అరెస్ట్ చేస్తాం అనేటటువంటిది. దానికి ఏదో ఒక అభియోగం. తర్వాత మా ఇప్పుడు వీళ్ళ ఉద్దేశం ఏదో వీళ్ళందరినీ ఉరేసేయాలి ఏదో చెయ్యాలని కాదు, కానీ మాట్లాడడానికి భయపడాలి.
అవును.
వైసీపీకి అనుకూలంగా మాట్లాడడానికి భయపడాలి, వైసీపీలో ఉండటానికి భయపడాలి.
హుహు. హ్మ్.
ఇది వాళ్ళ ఉద్దేశం.
అంటే ప్రతిపక్షం ఇంకెక్కడ కనిపించకూడదేమో.
అది అంటే వినిపించకూడదు.
మాట వినిపించకూడదు. హ్మ్.
పైగా ప్రభుత్వం చేస్తుంది రైట్ అని బాకాలు ఊదాల.
హ్మ్.
అలా కాకపోతే సాక్షిని రోజు నోటీసులు ఇస్తూనే ఉంటారు, సాక్షిలో వాళ్ళ మీద కేసులు పెడతానే ఉంటారు.
అవును. అవును.
అట్లాగే ఇదివరకు ఏంటంటే ఒకటో రెండో ఇన్సిడెంట్ జరిగితేనే రెచ్చిపోయి భావ ప్రకటన స్వాతంత్ర హక్కు భంగం కలుగుతుంది, లేకపోతే అరాచకం చేస్తున్నారు, దుర్మార్గం చేస్తున్నారు, విధ్వంస పాలన అంటున్నారు.
హ్మ్.
విధ్వంసం అంటే ఇది, విధ్వంస పాలన అంటే ఈ కాన్సెప్ట్.
అవును.
ఎవడూ మాట్లాడకూడదు, ఏమీ మాట్లాడకూడదు. ఒక సతీష్ అనే వ్యక్తి చనిపోయాడు. చనిపోగానే మరి తెలుగుదేశం అనుకూల పత్రికలోనే, ప్రభుత్వ అనుకూల పత్రికల్లో రాయడం ఏం రాసేశారు? వెనకాల గొడ్డలతో కొట్టారు, గొడ్డలతో చంపేసినటువంటి ఆనవాళ్ళు ఉన్నాయి.
గొడ్డలి. హ్మ్. హ్మ్.
మరి అది రాసిన వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలిగా.
అవును.
అలాంటి తప్పుడు ప్రచారమే కదా అది. ఎవరు జడ్జిమెంట్ ఇచ్చారు అది?
హ్మ్.
ఇప్పుడు మొన్న మధ్యన jagan వెళ్ళినప్పుడు ఆ సింగయ్యది
హ్మ్.